కేవలం ప్రభాస్ ఫ్యాన్స్ వలన ఎంతో కొంత కలెక్షన్స్ వచ్చాయి. దానిని కూడాను సినిమా టీం వాళ్ళు వాళ్ళ ఖాతాలేకేసేసుకుంటున్నారు. ఇదంతా ప్రభాస్ ఫ్యాన్స్ ప్రభాస్ కోసం సినిమా చూసి ఇచ్చినటువంటి డబ్బులే తప్ప సినిమా బాగుంది అని వెళ్ళి చూసిన వాడు ఎవ్వడు లేడు. సినిమా చూసి చాలా సూపర్గా ఉంది అని రెండోసారి సినిమా చూసిన వాళ్ళు కూడా చాలా తక్కువ. ఇంత దారుణమైన పరిస్థితుల్లో రాజాసాబ్ సినిమా ఉంటే ఆ సినిమా యూనిట్ ఈరోజు సక్సెస్ మీట్ పెట్టుకున్నారు. ఇది మరీ కామెడీ అనాలో లేకపోతే దీన్ని ఏమనాలో అర్థం కావడం లేదు. ఇటువంటి ఒక డిజాస్టర్ మూవీకి సక్సెస్ మీట్ అది మరీ దరిద్రంగా ఉంది. అంతేకాకుండా ఈ సక్సెస్ మీట్లో కేక్ కట్ చేయడం ఇది మరీ హాస్యాస్పదంగా ఉంది. ఎలా కట్ చేస్తారా బాబు కేక్ అనిపించింది. ఈ సినిమా చూసిన వాళ్ళలో 100కి 95 మంది మేము టికెట్కు పెట్టిన డబ్బులు దండగా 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 అని అంటుంటే, ఒక 50% మంది మాకు తలకాయ నొప్పి వచ్చింది ఈ సినిమా చూసిందే కాక ఇప్పుడు మేము తలకాయ నొప్పి మందులు కూడా రాసుకోవాలి తలకాయకి అని వాళ్ళు బాధపడుతుంటే, ఈ సినిమా టీం వాళ్ళు మాత్రం చాలా సూపర్గా ఉంది, చాలా సూపర్గా ఉంది అని సక్సెస్ మీట్ పెట్టుకున్నారు. ఇక్కడ డైరెక్టర్ మారుతి కొన్ని విషయాలు చెప్పాడు. అది విన్న తర్వాత నాకే మైండ్ బ్లాక్ అయిపోయింది. ఈ మారుతి గారి కంట చాలా మంది సినిమా టీం వాళ్ళు ఫోన్లు చేసి చెప్పారంట, సినిమా చాలా సూపర్గా ఉంది, సూపర్గా ఉంది అని. ఇదంతా పక్కన పెట్టేస్తే ప్రభాస్ ఫ్యాన్స్ ఫోన్ చేసి చెప్తున్నారంట, ఒక 10 డేస్ ఆగండి సార్, సినిమా కలెక్షన్లు పుంజుకుంటాయి పుంజుకుంటాయి అని. అసలు ఫస్ట్ క్వశ్చన్, 10 డేస్ మీ సినిమా థియేటర్లలో ఉండాలి కదా. ఇంత చెత్త సినిమా తీసి అది 10 డేస్ సినిమా థియేటర్లలో ఉండాలి అంటే ఎలా సాధ్యం? మీకు తెలుసు ఆ విషయం, నాకు తెలుసు, సినిమా టీం వాళ్ళకి తెలుసు, అభిమానులకి తెలుసు, అందరికీ తెలుసు. ఆ విషయం ఏమిటి అంటే, ఇప్పుడు సినిమా అంటే 3 రోజుల ముచ్చట్లు, శుక్రవారం, శనివారం, ఆదివారం. మీరు ఏం సాధించినా ఈ 3 రోజుల్లోనే రికార్డు సాధించాలి. ఏ 100 సినిమాలకి ఒక్క సినిమా మాత్రమే 3 రోజుల తర్వాత కూడా కంటిన్యూగా ఆడుతూ ఉంది. మిగతా సినిమాలన్నీ 3 రోజుల ముచ్చట్లే. మొన్న గురువారం రోజు ప్రీమియర్ షో చూసిన వాళ్ళు కానీ, శుక్రవారం రోజు సినిమా చూసిన వాళ్ళు కానీ సినిమా బాగుంది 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 అని కనుక చెప్పి ఉంటే శనివారం ఆదివారం కలెక్షన్లు బాగా వచ్చేవి, ఈ సినిమా ఎలాగో బయటపడిపోయేది. సరే, మీ సినిమా 10 రోజులు ఆడాలంటే ఇంకా మధ్యలో ఏ సినిమాలు లేవా? మధ్యలో మనశంకర వరప్రసాద్ ఉంది, నారీ నారీ నడుమ మురారి ఉంది, భర్త మహాశయులకు విజ్ఞప్తి ఉంది, ఇంకా కన్నడాని ఇంకా కొన్ని సినిమాలు వస్తున్నాయి, హిందీని ఇంకా కొన్ని సినిమాలు వస్తున్నాయి, తమిళ్ని ఇంకా కొన్ని సినిమాలు వస్తున్నాయి, కేరళని ఇంకా కూడా కొన్ని సినిమాలు వస్తున్నాయి. ఇన్ని సినిమాలు ఉండగా మీ రాజాసాబ్నే ఎందుకు చూస్తారు? ఆల్రెడీ ఫ్లాప్ టాక్ తెచ్చుకుంది. సారీ, ఒక తప్పు మాట మాట్లాడాను, ఫ్లాప్ కాదు, అట్టర్ ఫ్లాప్ టాక్ తెచ్చుకుంది. ముఖ్యంగా ముసలి హీరో గెటప్, మన ప్రభాస్ గారు ముసలి వ్యక్తిగా నటించారు కదా, దానికి సంబంధించి మాకు ఏదేదో ప్రాబ్లమ్స్ వచ్చాయి, ఎడిటింగ్ ప్రాబ్లమ్స్ వచ్చాయి, అందుకని చెప్పేసి ఈరోజు నైట్ మేము యాడ్ చేస్తాము అని చెప్తున్నారు.
అంతేకాకుండా మారుతి గారు ఇంకొక విషయం కూడా చెప్పారు. ఫస్ట్ హాఫ్లో కొంచెం ల్యాగ్ ఉంది, ల్యాగ్ ఉంది అంటున్నారు కదా, అవి కూడాను కొంచెం ట్రిమ్ చేస్తున్నాము అని చెప్పారు. ఆల్రెడీ ఫ్లాప్ టాక్ వచ్చిన తర్వాత మీరు ఎన్ని సొగసులు దిద్దినా, మీరు ఎన్ని తిప్పలు పడినా, ఏం చేసినా మళ్ళీ థియేటర్ల వైపు సాధారణ ప్రేక్షకుడు అడుగు పెట్టడు. ఫ్యాన్స్ అంటారా, వాళ్ళందరూ ఒకసారి చూసేశారు. మీరు టికెట్ ధరలు 800 పెట్టినా, 1000 రూపాయలు పెట్టినా, ఎంత పెట్టినా వాళ్ళందరూ ఒకసారి చూసేశారు. మళ్ళీ రెండోసారి చూసే పరిస్థితుల్లో దాదాపు 50% మంది అభిమానులు లేరు. కేవలం మిగతా 50% మంది అభిమానులు ఎంత అని మీకు కలెక్షన్లు తెచ్చి ఇవ్వగలరు? ఒక్క మాటలో చెప్పాలి అంటే ప్రభాస్కి ఫ్యాన్స్ చాలా అధికంగా ఉన్నారు అన్నది మాత్రం ఈ సినిమాతో అర్థమవుతోంది. ఇంత అటర్ ఫ్లాప్ సినిమాకి కూడా, ఇంత దరిద్రమైన సినిమాకి కూడా కలెక్షన్లు 100 కోట్లు వచ్చాయి మొదటి రోజు అంటే కేవలం కేవలం ప్రభాస్ ఫ్యాన్స్ వల్లనే వచ్చాయి. సాధారణ ప్రేక్షకులు 90% ఈ సినిమాకి వెళ్ళడం ఆపేశారు. ఎందుకని? ప్రీమియర్ షో ద్వారా వచ్చినటువంటి రిపోర్ట్ చూసి. ఇంకా ఆల్రెడీ టికెట్లు బుక్ చేసుకున్న వాళ్ళు వాళ్ళ కర్మ, వాళ్ళు వెళ్ళి చూశారు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ టికెట్లు బుక్ చేసుకున్నారు కాబట్టి ఇంకా బుక్ చేసుకున్నవి క్యాన్సిల్ చేసుకొని ఇంకా ఆ బాధలన్నీ పడలేక సినిమా వెళ్ళి చూశారు. అవే మీకు వచ్చినటువంటి కలెక్షన్లు. ఈ చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు ప్రభాస్ గారు? పాపం ఆ టీజీ విశ్వప్రసాద్ గారి ముఖంలో అయితే కాస్తంటే కాస్త కూడాను కళ లేదు. సక్సెస్ మీట్కి వచ్చాడు, కేక్ కత్తిరించాడు, అంతా చేశాడు, కానీ ఆయన ముఖంలో ఏమాత్రం కళ లేదు. జస్ట్ ఆయన ముఖాన్ని ఇలా గిచ్చితే రక్తం వస్తుందేమో అనేలాగా ఉంది. ఎక్కడా ఆయన ఫేస్లో ఆనందం అనేదే కనపడడం లేదు. భారీగా అంటే భారీగా బాధ కనపడుతోంది ఆయన ఫేస్లో. కనీసం ఈ సినిమాకు పెట్టిన డబ్బులకు ఒక 70% అన్నా రీకవర్ అవుతుందా లేదా అని బాధపడుతున్నాడు. ఒకవేళ ఈ సినిమాకి డబ్బులు రీకవర్ కాలేదు అనుకోండి, ఈ ఎగ్జిక్యూటర్లు, డిస్ట్రిబ్యూటర్లు అందరూ వెళ్ళి నిర్మాత ఇంటి మీదే పడతారు. అంటే నిర్మాతకు లేని తలకాయ నొప్పి. ఇంకొక విషయం కూడా చెప్పుకోవాలి. నేను ఈ మధ్యనే విన్నటువంటి అంశం, ఓటీటీ వాళ్ళు కూడాను సినిమాకు 70% డబ్బులు ఇస్తారంట. మిగతా 30% కూడాను సినిమా హిట్ అయిన తర్వాత ఇస్తారంట. ఈ సినిమా హిట్ కాలేదు అంటే వాళ్ళు ఇచ్చే ఆ 30% డబ్బులు కూడాను వీళ్ళకి రాదు. ఇది ఒక బాధాకరమైన విషయం పాపం నిర్మాతకి. సాధారణమైన కమర్షియల్ సినిమా గురించి మన మారుతి ఎంత సింపుల్గా మాట్లాడుతున్నాడో స్టేజ్ మీదకి వచ్చి. ప్రభాస్ని కొత్తగా చూపించాలి అనుకున్నాను, కొత్త జోనర్లో చూపించాలి అనుకున్నాను, అందుకే ఇలా తీశాను. సాధారణంగా ఒక కమర్షియల్ కథ రాసుకోవాలి అంటే నాకు చాలా ఈజీ అంటున్నాడు. ఏమండి మారుతి గారు, మాట్లాడితే కాస్త అర్థం ఉండాలి. ఇప్పుడు వచ్చినటువంటి ఎన్ని కమర్షియల్ సినిమాలు ఫ్లాప్ అవుతున్నాయో మీకు కూడా తెలుసు కదా. ఏ కమర్షియల్ సినిమా అంటే అంత ఈజీ అనుకున్నారా? అంత ఈజీగా ఆడుతుంది అనుకున్నారా? ఆ సినిమాకి కూడాను బోల్డ్ అని తిప్పలు ఉన్నాయి. మీరేదో సినిమా తీయడం చేతగాక, మీకు ఈ హర్రర్, థ్రిల్లర్, బల్లర్, గిల్లర్ అనే జోనర్లో సినిమా తీయడం చేతగాక కమర్షియల్ సినిమాల గురించి చాలా తప్పుగా మాట్లాడకండి, తక్కువగా అస్సలు మాట్లాడకండి. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్క పనికిమాలిన వాడు స్టేజ్ మీదకి వచ్చేస్తాడు. మేము సాధారణమైన కమర్షియల్ సినిమా అయితే ఈజీగా రాసేసేవాళ్ళం, ఈజీగా సినిమా తీసేసేవాళ్ళం అని చెప్తారు.
మీకేమైనా మైండ్ దొబ్బిందా? డబ్బులు వస్తాయి అంటే ఎవడొద్దనుకుంటాడు? అందరూ కమర్షియల్ సినిమాలే తీస్తారు. అవి కూడా ఫ్లాప్ అవుతున్నాయి కాబట్టినే కదా వెరైటీ సినిమాల వైపు వెళ్తున్నారు. ఎంత చెత్త సినిమా తీసిన డైరెక్టర్ అయినా స్టేజ్ మీదకి రాగానే ఏదో ఒక వంక చెబుతాడే కానీ, నేను చెత్త సినిమా తీశాను, నా వల్ల మంచి సినిమా తీయడం చేత కాలేదు, ప్రేక్షకులకు నచ్చే సినిమా తీయడం నా వల్ల కాలేదు అని మాత్రం నిజం ఒప్పుకోడు. ఈ సినిమాకు ఎక్కడ ఏమి తక్కువ చేశారో చెప్పండి మారుతి గారు. ప్రతి ఒక్కటి బాగానే ఇచ్చారు కదా. మారుతి గారికి 3-4 సంవత్సరాల టైం ఇచ్చారు. 100 ఇంకా 200 కోట్ల బడ్జెట్ అన్నది 550 కోట్లకి బడ్జెట్ పెంచినా కూడాను నిర్మాత సహకరించాడు. మీరు కావాలి అని అడిగినందుకు ముగ్గురు హీరోయిన్లని కూడా పెట్టారు. మీకు ఏం కావాలో అవన్నీ అందిస్తే ఒక చెత్త సినిమా తీసి మళ్ళీ ఈ చెత్త సినిమాకి కూడాను కారణాలు చెబుతారా? నాకు హైలైట్ జోక్ అనిపించింది ఏంటంటే, ఈయనకు ఫోన్లు చేశారంట కొంతమంది, సినిమా బాగుంది అని సినిమా టీం వాళ్ళు చెప్తున్నారంట. అబ్బో అబ్బో అబ్బో, నాకు హైలైట్ కామెడీ అనిపించింది. సరే, ఈ విషయాలన్నీ ఒక్కసారి మనం పక్కన పెట్టేస్తే, ముఖ్యంగా పాపం టీజీ విశ్వప్రసాద్ గారు ఎంతో బాధతో అయితే ఒక మాట చెప్పారు. ఆ రాజాసాబ్ గెటప్ అవన్నీ కొంచెం మాకు సీజీ వర్క్లు అవన్నీ ఉండడం వల్ల మేము ఈరోజు యాడ్ చేస్తున్నాము అని చెప్పారు. ఆయన ముఖంలో కలే లేదు. ఇంకా మారుతి ఇంకొక టాప్ సీక్రెట్ చెప్పాడు అబ్బా ఈ సినిమా గురించి. ఇవన్నీ ట్రిమ్ చేసిన తర్వాత అంట మళ్ళీ ప్రేక్షకులు థియేటర్కి వస్తారంట, ఈ సినిమాని ముందుకు తీసుకెళ్తారంట. నేను ఈ వీడియో మధ్యలో చెప్పాను, మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను. మీది కాకపోతే ఇంకేవి సినిమాలే లేవనుకుంటున్నారా మారుతి గారు? 12వ తారీఖు సినిమాలు వస్తున్నాయి, 13వ తారీఖు వస్తున్నాయి, 14 వస్తున్నాయి, చాలా సినిమాలు ఉన్నాయండి. మీకు ఈ 3 రోజులు ఛాన్స్ ఇచ్చారు, మీరు పోగొట్టుకున్నారు. ఇది మిత్రులారా, ఓవరాల్గా ఈ సినిమా గురించి మాట్లాడాలంటే, ఈ సక్సెస్ మీట్ గురించి మాట్లాడాలి అంటే, అసలు సక్సెస్ మీట్ ఎలా చేసుకున్నారా బాబు అనేది ఒక ఆశ్చర్యం నాకైతే. మామూలు ఫ్లాప్ కూడా కాదు, రాడ్ దింపినటువంటి సినిమాకు సక్సెస్ మీట్ పెట్టుకున్నారు. ఇది చాలా ఘోరం.